టీడీపీ జనసేనకి మరి బీజేపీ వారు ఇచ్చిన షాక్ అట ఇది. అదేమిటంటే పొత్తు పెట్టుకోరట. అది ఎట్లా బ్లాస్టింగ్ న్యూస్ అవుతుంది? అయినా అసలు అది న్యూస్ కాదు కదా, అది ఓన్లీ స్పెక్యులేషను, అది న్యూస్ కాదు. వేరాజ్ డాక్టర్ సునీతారెడ్డి గారు నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది న్యూస్. అది సునీతారెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ వల్ల జరిగినటువంటి నష్టాన్ని, క్రియేట్ అయినటువంటి ఇంపాక్ట్ని డైల్యూట్ చేయడానికి, డిస్ట్రాక్ట్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి పన్నిన పన్నాగం అండి ఇది. ఈ బ్లాస్టింగ్ న్యూస్ పేరుతోటి మరి తమకు అనుకూలమైన ఛానల్స్లో ఈ వార్తా కథనాలు వండి వార్చటం. దీనికి సంబంధించి సునీ సునీత గారు ఏం మాట్లాడారు ఏమిటి అనేది నేను వేరే వీడియోలో కూడా చేశాను, చూడొచ్చు మీరు, ఈ పాటికి అందరికీ తెలుసు కూడా. అందులో ప్రధానమైన విషయాలు మూడు నాలుగు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఆవిడ ఇంతవరకు బయటకు వచ్చి మరి వైసీపీ ప్రభుత్వాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, మరి ఎవరిని కానీ తప్పుపడుతూ మాట్లాడలేదండి బహిరంగంగా, ఓపెన్గా. ఐదేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఆవిడ బయటకు వచ్చి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావాలని అడ్డంకులు క్రియేట్ చేస్తోంది, వాళ్ళు న్యాయం చేయడం లేదు ఈ కేసులో, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుతో సంబంధాలు ఉన్నాయి, వారే బాధ్యులు అని స్పష్టంగా చెప్పింది. First point. ఇప్పటి వరకు కూడానండి ఆవిడ కోర్టుల్లో వాదించింది, లేకపోతే సిబిఐకి చెప్పింది, కానీ బయటకు వచ్చి ఒక మాట కూడా మాట్లాడాల ఐదేళ్ల నుంచి. ఇది గమనించాల్సిన విషయం. ఐదేళ్ల తర్వాత విసిగిపోయి వేసారి ఇప్పుడు బయటకు వచ్చి చెప్పింది. అది కూడా ఇప్పుడు ఎందుకు చెప్పిందంటే రెండు కారణాలు. ఒకటి, ఇప్పుడు ఆల్రెడీ ఆ కేసు స్టాండ్ స్టిల్లో ఉన్నది అని చెప్పిందండి ఆవిడ. ఆగిపోయింది, ఇప్పుడు కూడా ముందుకెళ్ళటల్లా. అందులో జరగాల్సినటువంటి చివరి దశ ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు. అదేమిటంటే అవినాష్ రెడ్డి పాత్ర, అవినాష్ రెడ్డి వెనక ఎవరున్నారు అనే దాని గురించి మేము ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి సిబిఐ వారే స్వయంగా సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఎఫిడవిట్లో చాలాసార్లు రాశారు గతంలో. అటువంటి వ్యక్తులు లాస్ట్ ఇయర్ జూలై కల్లా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ తర్వాత జరగాల్సిన ఇన్వెస్టిగేషన్ని చేయలేదు, ఆపేశారు. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి అరెస్టు వరకు వచ్చి ఆగిపోయిందో ఆ తర్వాత ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. అందువల్ల నేను ఇవాళ మాట్లాడుతున్నాను అని కూడా ఆవిడ చెప్పింది. ఇది స్టాండ్ స్టిల్ అయిపోయింది, అందువల్ల ఈ ఇన్వెస్టిగేషను జరిగేటువంటి అవకాశం లేదు. So long as Jaganmohan Reddy గారు సీఎంగా ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంటే. అందువల్ల ఇది చివరికి ప్రజాకోర్టులోనే తేలాలి అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా సోదరుడిని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావద్దు అని స్పష్టంగా చెప్పిందండి ఆవిడ. ఒకటి. రెండవ పాయింట్ ఏంటంటే ఆవిడ ఐదేళ్ల నుంచి మాట్లాడకుండా నిన్న మాట్లాడింది అనేది ఒకటి గమనించాలి. రెండవది, ఆవిడ ఎక్కడా కూడా పొలిటికల్గా మాట్లాడలేదండి అప్పటికి ఇప్పటికీ. నిన్న కూడా యాక్చువల్గా ఆవిడ బాధంతా ఏంటంటే, నాకు స్పష్టంగా అర్థమైపోయింది ఎవరు బాధ్యులు దీనికి అనేది. నేను మొదట్లో నమ్మలేదు, నా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు అనుకోలేదు నేను. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఏం చేయమంటే అది చేశాను. ఆ రోజున వాళ్లే మనుషులను పంపించి నన్ను ఢిల్లీకి పంపించి ఎలక్షన్ కమిషన్కి పంపించి ఎవరో ధర్మారెడ్డి అనే వ్యక్తి నా పక్కన వచ్చాడు, ఆయనే తీసుకెళ్ళాడు అని కూడా చెప్పారు. ఎవరు ఆ ధర్మారెడ్డి? బహుశా టీటీడీ ఈవో అయి ఉంటాడు. మొత్తానికి వీళ్ళందరూ కలిసి ఏం చెప్తే అది చెప్పాను నేను. ఎలక్షన్ కమిషన్కి అప్పట్లో ఆవిడ కంప్లైంట్ చేసిందండి, ఏమని? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నది, వాళ్ళు న్యాయం చేయరు, అందువల్ల సిబిఐ ఎంక్వైరీ వేయాలి దీని మీద అని. అట్లాంటి తర్వాత జరిగిన పరిణామాలతోటి ఆవిడకి మరి ఆత్మజ్ఞానం అయిపోయింది, విషయం తెలిసిపోయింది ఎవరు బాధ్యులు అనేది. వాళ్ళని శిక్షించడానికి బదులుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని రక్షిస్తున్నాడు అనే విషయం అర్థమైన తర్వాత ఆవిడలో ఆ బిట్టర్నెస్ పెరిగిందండి. అప్పుడు ఆవిడకి మనసు విరిగిపోయింది. అప్పటిదాకా ఆవిడ నమ్మింది, ఇది ఒకటేమో అసలు వాళ్ళు చేయలేదనుకుంది. ఆ తర్వాత అవినాష్ రెడ్డి వీళ్ళు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు అనుకుంది. ఆ తర్వాత అవినాష్ రెడ్డిని, వాళ్ళ తండ్రిని, భాస్కర్ రెడ్డిని, ఇతరులని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని రక్షించడానికి ఎంత దూరమైనా వెళ్తాడు అని అర్థమైన తర్వాత ఈయనకు కూడా ఇందులో సంబంధం ఉన్నది అనే విషయం అర్థమైంది. అయినా కూడా ఆవిడ నిన్న మాట్లాడినప్పుడు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉన్నదా అని అడిగితే, నేను ఎటువంటి ఆధారాలు లేకుండా నేనేం చెప్పలేనండి, కానీ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇందులో ఉన్నారు అనేది స్పష్టమైపోయింది సిబిఐ ఎంక్వైరీలోనే. వాళ్ళిద్దరిని రక్షించడానికి ఎందుకు మరి మా అన్న అంత ప్రయత్నిస్తున్నాడు అనే విషయం అర్థం కావడం లేదు. ఆ తర్వాత ఆయన పాత్రను కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆవిడేముంది, నన్ను నా భర్తని కూడా అనుమానితులు అని చెప్పి చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళంతా చెప్తుంటారు, ఎప్పుడు సాక్షిలో రాస్తూ ఉంటారు. నో ప్రాబ్లం, మేము కూడా సస్పెక్ట్సే, మమ్మల్ని కూడా విచారించండి, నన్ను మా నా హస్బెండ్ని కూడా. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు మీ మిగతా వాళ్ళందరినీ కూడా విచారించండి, అందరినీ ఇన్వెస్టిగేషన్ చేయండి అని మాత్రమే చెప్పారు. సో ఈ మొత్తం బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కనుక సంబంధం లేకపోతే ఈ ఇన్వెస్టిగేషన్ని సైంధవుడిలాగా అడుగడుగున ఇట్లా అడ్డుపడ్డు, అదొక్కటి చాలు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి తర్వాత వద్దు అని చెప్పి లెటర్ రాయడు సెంట్రల్ గవర్నమెంట్కి. ఆ తర్వాత ప్రతి స్టెప్లోనూ అడుగడుగున అడ్డుకోడు. అవినాష్ రెడ్డి అరెస్ట్ని కాకుండా మొత్తం పోలీసు యంత్రాంగాన్ని డిప్లాయ్ చేయడు, సిబిఐ అధికారులు కూడా బెదిరించడు. చివరికి సునీతారెడ్డి గారు వాళ్ళ హస్బెండ్ మీద కూడా వీళ్ళు అనుమానితులని చెప్పి, వీళ్ళు బెదిరించారని చెప్పి, వీళ్ళు చెప్తేనే నేను చెప్పానని చెప్పి కేసులు పెట్టించడు. ఇవన్నీ చేశాడు అంటేనే అందరికీ అర్థమైపోవాలి ఏంటి ఆబ్జెక్టివ్గా ఆలోచించే వాళ్ళకి.
ఐదర్ సునీత గారిని కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరిని మనం ఎటువంటి ప్రిజుడిస్ లేకుండా ఆలోచిస్తే ఈ కేసులో స్పష్టంగా అర్థమయ్యేది ఏంటి అంటే, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న శైలిని బట్టి ఎవరైనా అర్థం చేసుకుంటారు. సొంత బాబాయ్ మర్డర్ అయితే కన్సర్న్ లేదు, ఎవరు దోషులు అని చెప్పి కనుక్కోవాలి అనేటువంటి ఆలోచన లేదు. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా చేతిలోకి వచ్చిన తర్వాత కూడా అందుకు చిన్న ప్రయత్నం కూడా చేయలేదు. చేయకపోగా అడుగడుగున అడ్డంకులు క్రియేట్ చేయడానికి ప్రయత్నించాడు. దాన్ని బట్టి అర్థం చేసుకో.